హైదరాబాద్ కోసం జాబ్ కోసం అని వచ్చినాను. ఇక్కడ జాబ్ వెతుక్కుంటా అంటే ఇంకా కన్సల్టెన్సీ ఒక తెలిసిన వాళ్ళు అని చెప్పారు. ఇంకా వాళ్ళు జాబ్ ఇప్పిస్తాము 2 lakhs amount కడితే అని చెప్పినారు. ఆమె ఇట్లా చీర మీద వేసి నీ మీద రేపు కేసు పెడతాను అది ఇది అని చెప్పి నా మీదకేసి
చీర ఏడేసింది నీ మీదకేసి. ఇప్పుడు ఏమంటుంది ఆమె? ఇస్తుందంటనే ఇయ్యదంటనా?
డబ్బులు లేదు ఏం లేదు ఇవ్వను అది ఇది అని చెప్తాను.
మోసపోవు నీ తప్పన్నా. ఎడ్డోడ్లాగుండి హైదరాబాద్ కోసం హైదరాబాద్లో బతకలేవన్నా నువ్వు? అర్థం
ఏదో మంచి జాబ్ ఇప్పిస్తామని చెప్పి మంచి ప్యాకేజ్ అని చెప్పారు.
చెప్తారా నా పైసల గురించి ఎన్నన్నా చెప్తారు, నువ్వు ఎట్లా నమ్మినావు?
మోసపోయి చేసినాను. మాకు ఏదో నువ్వు అక్క అని అడుగుతాండక నాకు ఏదో ఒకటి హెల్ప్ చేసి నాకు ఒక 1 lakh అని ఇప్పించేటట్టు చేయండి.
నీకు ఎట్లా కనిపిస్తున్నా నన్ను అసలు? ఎట్లా కనిపిస్తున్నా నీకు నేను? Hello guys, welcome back to my channel. నేను ఈరోజు ఈ అన్న వచ్చినాక అసలు వీడియో చేయొద్దు, తిట్టి ఎలగొట్టేద్దాం అనుకున్నా. ఎందుకంటే తప్పు ఈయనది, ఈయనకి ఇంత చదువుకున్నా మోసపోవుడు ఈయన తప్పు, మోసం చేసేటోళ్ళ తప్పు కాదు. నేను ఎప్పుడు ఇదే చెప్తా, మోసపోవుడు మీ తప్పు. ఎవడైతే మోసపోతారో వాళ్ళ తప్పు, మోసపోయేటోళ్ళు. మోసం చేసేటోళ్ళు తెలుగు మంత్రులు అని అనుకోవచ్చు, హుషారు అనుకోవచ్చు, ఏదన్నా అనుకోవచ్చు. మనము జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే మోసపోతున్నామంటే మనం ఎడ్డోళ్ళం కాబట్టి వాళ్ళు మోసం చేస్తారు. మనం ఆ చాయిస్ ఎందుకు ఇవ్వాలి వాళ్ళకు? అసలు నేను ఈయనతో వీడియో చేయొద్దు అనుకున్నా, ఈయన ప్రాబ్లం అస్సలు సాల్వ్ చేయొద్దు అనుకున్నా. కానీ వీళ్ళ డాడీ హెల్త్ కండిషనర్ హెల్త్ కోసం మొత్తం నాకు చెప్పిండు కాబట్టి, వీళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ చెప్పిండు కాబట్టి నేను ఈ వీడియోకి ఒప్పుకున్నా. ఇంకొకటి ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు చదువుకునే అబ్బాయిలు, నా అన్నలు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, చిన్న మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వాళ్ళు ఉంటారు సమాజంలో, అస్సలు నమ్మకండి ఫస్ట్, సరేనా? చెప్పండి అన్న, నీ పేరు?
నా పేరు నరేష్,
నరేష్. ఎక్కడి నుంచి వచ్చినావు అన్న?
చిత్తూరు అండి.
చిత్తూరు నుంచి. ఏమైంది, ఎంత దాకా చదువుకున్నావు?
నేను బీకామ్ చేసి బీకామ్ కంప్యూటర్స్ చేసిన,
ఎక్కడ? చిత్తూరేనా హైదరాబాదా?
అక్కడ చిత్తూరే.
చిత్తూరులోనే. ఓకే. అసలు ఏమైంది, ఎట్లయింది? కొంచెమన్నా నీకు తెలివి ఉందా అన్న? ఇంతగానం చదువుకున్నావు, ఇంతగానం చదువుకొని ఆడికైనా వచ్చి ఈడ ఎందుకన్నా ఇంత మోసపోతావు? తెలుగు చదువుకున్న వాళ్ళకి నన్ను అడిగితే తెలుగు చాలా తక్కువ ఉంటుంది, చదువుకున్న వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. చెప్పు అసలు ఏమైందన్న?
నేను జాబ్ కోసమని హైదరాబాద్ వచ్చినాను. ఇక్కడ జాబ్
ఎంతమంది ఉంటారు మీ ఫ్యామిలీలో?
ఫ్యామిలీలో 4 మెంబర్స్ ఉంటారు.
ఓలోలు.
నేను, మా నాన్న, మా అమ్మ, మా అన్న ఉంటారు.
అవును. అసలు ఏమైంది అన్న, ఏంది, ఎందుకు వచ్చినావు హైదరాబాద్కి, ఏమైంది?
హైదరాబాద్ కోసం జాబ్ కోసం అని వచ్చినాను. ఇక్కడ జాబ్ వెతుక్కుంటా అంటే ఇంకా కన్సల్టెన్సీ ఒక తెలిసిన వాళ్ళు అని చెప్పారు. ఇంకా వాళ్ళు జాబ్ ఇప్పిస్తాము 2 lakhs amount కడితే అని చెప్పినారు.
2 lakhs amount కడితే జాబ్ ఇస్తామని చెప్పారు. అమౌంట్ కట్టాను నేను. ఇంకా మా ఫ్రెండ్స్ని ఇద్దరిని జాయిన్ చేసినాను.
నువ్వు 2 లక్షలు కట్టినావు?
2 లక్షల అమౌంట్ కట్టాను.
ఏడికి తెచ్చి కట్టినావు?
మేము మా ఫ్రెండ్స్ దగ్గర ఇప్పించుకొని ఇంకా
ఎట్లా ఇచ్చినావు అమౌంట్?
కొద్దిగా ఫోన్పే చేసినాను, కొద్దిగా మళ్ళీ క్యాష్ ఇచ్చినాను.
క్యాష్. మీ ఫ్రెండ్స్ ఎంతమందిని జాయిన్ చేసినావు?
మా 2 మెంబర్స్ని జాయిన్ చేసిన.
ఎందుకు?
గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తామని చెప్పారు. గవర్నమెంట్ జాబ్ మంచి జాబు, మంచి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పేందుకు జాయిన్ చేయించింది.
సరే, ఏమైంది?
డబ్బులు ఇవ్వలేదు, జాబు చూపించలేదు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను డబ్బుల కోసమని. డబ్బులన్నీ ఇవ్వండి, లేదంటే జాబ్ అన్న చూపించండి అని చెప్పినాను. అంటే వీడియో తీసుకుంటాను నేను, వీడియో ఫోన్ తీసుకుని చెవులో పెట్టుకుని వీడియో తీసుకుని ఇంటి లోపలికి పోయి డబ్బులు అడిగితే డబ్బులు లేదు, ఏం లేదు, డబ్బులు ఏమో అని చెప్పి ఆమె ఇట్లా చీర మీద వేసి నీ మీద రేపు కేసు పెడతాను అది ఇది అని చెప్పి నా మీదకేసి డబ్బులు లేదు, నువ్వు ఇక్కడ నుంచి పోకపోతే రేపు కేసు పెడతాను అది ఇది అని చెప్పింది.
చీర ఏడేసింది? నీ మీదకేసి.
మళ్ళీ వాళ్ళ హస్బెండ్ వచ్చి వాళ్ళ హస్బెండ్ కూడా ఆమెకే సపోర్ట్ ఇస్తున్నాడు. ఆమె మళ్ళీ డబ్బులు కూడా లేవు, ఏం లేవు అని చెప్పి నన్ను నెట్టేసినారు. నెట్టేసరికి నేను
ఆమె చీరిపితే వాళ్ళ హస్బెండ్ ఏమనలేడా?
ఏం చెప్పినా కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు. వాళ్ళ హస్బెండ్ కూడా
అంటే ఆడు ఎడ్డోరు అనుకోవాలా, పాగలుగాడు అనుకోవాలా? పెండ్లాం చీరిపితే ఆడేమనోడు ఏమో కూడానా?
ఆమెకే సపోర్ట్ చేస్తున్నాడు,
తర్వాత ఏమైంది?
ఆమెకే సపోర్ట్ చేస్తాను. మళ్ళీ అడిగితే ఇవ్వలేదు, వాళ్ళిద్దరూ నా మీదకి వచ్చారు. మళ్ళీ నేను అక్కడ వీడియో తీస్తా అంటే అది నెట్టేసినారు నన్ను. నెట్టేసిన తర్వాత నేను పడిపోయినాను. పడిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ, వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి నన్ను బాగా కొట్టేసినారు. మళ్ళీ నేను అక్కడి నుంచి వచ్చేసినాను. మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి అక్కడి నుంచి వచ్చేసినాను. మళ్ళీ అక్కడ వీడియో కొద్దిగా ఉన్నింది, కొద్ది కొద్దిగా తీసినాను స్టార్టింగ్. మళ్ళీ వాళ్ళు దొబ్బేసారు.
వీడియో ఉందా ఇప్పుడు?
ఉంది కొద్దిగా.
చూపి. వీడికి అయిపోయింది వీడియో, గొడవ అయిందా ఆడ?
అప్పుడు గొడవ అయినప్పుడు నెట్టేసినారు. అప్పుడు నెట్టేసినప్పుడు ఫోన్ కింద పడిపోయింది.
ఆమెకు నిజంగా పలుకుబడి ఏమైనా ఉందా?
అది ఉండదు, చాలా ఉండదు అంటారు.
చాలా ఉన్నది అంటుండు. ఇప్పుడు ఏమంటుంది ఆమె? ఇస్తుంది అంటనే ఇయ్యదంటనా?
డబ్బులు లేదు, ఏం లేదు, ఇవ్వను అది ఇది అని చెప్తాను.
తర్వాత ఏమైంది? వాళ్ళందరూ కొట్టినాక ఎంతమంది కొట్టిరన్నా నేను?
ఒక 10 మంది దాకా వచ్చి, 10 మంది దాకా వచ్చి కొట్టినారు.
10 మంది దాకా కొట్టిరు. అంతమంది ఉన్నారా? ఎన్ని ఫ్లోర్లు మొత్తం వాళ్ళ బిల్డింగు?
అంతమంది ఉన్నారు. 3 ఫ్లోర్లు, 3 మిడిల్ మధ్యలో ఫ్లోర్,
3 ఫ్లోర్లు. ఆమె ఏ ఫ్లోర్లు ఉంటుంది? మిడిల్లో, మధ్యలో, పైన కింద అంతా
పైన కింద అంతా వచ్చి వాళ్ళు.
ఆమె ఓన్ బిల్డింగ్ అది.
Own building.
మరి నీకు ఎట్లా తెలిసింది ఆమె ఇల్లు?
నేను వేరే వాళ్ళు తెలిసి అడిగేలకు వాళ్ళు చెప్పారు, ఇట్లా ఇట్లా పలానా పలానా ఆమె ఇట్లా డబ్బులు తీసుకొని ఇట్లా జాబ్ ఇప్పిస్తానని చెప్పి అంటే, ఆమె వాళ్ళ ఇల్లు ఇక్కడ నాకు తెలుసు అని చెప్పి వేరే అతను కనుక్కొని నేను అక్కడికి వెళ్ళాను.
మరి వెళ్తున్నప్పుడు మీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఏమయ్యారు?
మా ఫ్రెండ్స్కు నాకు ఇప్పుడు గొడవ అయింది, నేను జాబ్ ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించినాను. వాళ్ళు నువ్వే తీసుకున్నావేమో అది ఇది అని చెప్పి వాళ్ళు నాకు వాళ్ళకి గొడవ అయిపోయింది. వాళ్ళు రోజు నాకు ఇంటి దగ్గరికి వస్తున్నారు, ఇంటి దగ్గరికి వచ్చి గలాట్ చేస్తున్నారు, అది ఇది అని
గలాట, గొడవ.
గొడవ చేస్తున్నారు. మా డాడీకి అసలే హెల్త్ బాగాలేదు, పెరాలసిస్లో ఉంటే ఇప్పుడు వాళ్ళు ఒక పక్క వచ్చి గొడవ చేస్తున్నారు. అసలు ఇక్కడ డబ్బులు ఇచ్చిన డబ్బులు ఇవ్వలేదు, అసలు జాబు చూపించలేదు. అసలు వాళ్ళు నాతో పాటు మా ఫ్రెండ్స్ను తీసుకెళ్ళిన వాళ్ళకి చూపించలేదు. వాళ్ళు ఇప్పుడు నా మీద గొడవకు వస్తున్నారు మా ఫ్రెండ్స్.
ఏమంటారు నీ మీద?
నా డబ్బులన్నీ ఇవ్వండి, లేదంటే జాబ్ అన్న చూపించి నువ్వే అన్న తీసుకున్నావా, లేదంటే వాళ్ళకి వీళ్ళకి కట్టించినాను అది ఇది అని చెప్పి నువ్వే డబ్బులు తీసుకొని ఎట్లా అని చెప్తున్నావు మాకు అని చెప్తున్నారు. డబ్బుల దగ్గర ఫ్రెండ్స్ కూడా నన్నే తిడుతున్నారు, నన్ను నమ్మలేదు.
నమ్మలేరు. ఎన్ని డేస్ అవుతుంది? డేసా, మంత్సా, ఇయర్సా?
వన్ ఇయర్ అవుతుంది, 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది. నువ్వు ఏం చదువుకున్నావన్నా?
నా బీకామ్.
బీకామ్ చదువుకున్నావు. నువ్వు నీకు అనిపిస్తలేదన్నా ఎట్లా? నాకు ఈ అన్నం చూస్తే ఎడ్డోడు అంటే ఎడ్డోడు అనిపిస్తుంది. నువ్వేంది, నీ మాటలేంది, బీకామ్ చదువుడేంది, ఆమె ఇప్పించుడేంది, నువ్వు ఓవుడేంది అన్న? ఇట్లా ఎందుకు అసలు నాకే చిరాకు ఇస్తుంది ఇప్పుడు. మరి నువ్వు ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చినావు? డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి పోవచ్చు కదా నువ్వు.
ఇక్కడ వాళ్ళకి చాలా పలుకుబడి ఉంది, వాళ్ళకు వాళ్ళు అక్కడికి పోయినా కూడా వాళ్ళకే సపోర్ట్ ఇస్తారు అని వేరే వాళ్ళు చెప్పారు.
అయితే
మామూలుగా ఇప్పుడు అక్కడ వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఎక్కడికి పోయినా కూడా. అందుకని ఇక్కడికి వచ్చినాను. నాకు ఏదో ఒకటి చేసి డబ్బులు ఇప్పించేసండి,
ఇప్పుడు నేను చెయ్యనన్నా నీ కేసు, నేను అస్సలు చెయ్యను. ఎందుకంటే ఏందన్నా నువ్వు ఇంత చదువుకున్నావు, ఇంత మోసపోవు నీ తప్పే అన్న. ఎడ్డోడ్లాగుండి హైదరాబాద్ కోసం హైదరాబాద్లో బతకలేవన్నా నువ్వు. అర్థం
ఏదో మంచి జాబ్ ఇప్పిస్తామని చెప్పి మంచి ప్యాకేజ్ అని చెప్పారు, మోసపోయి చేసినాను.
చెప్తారా నా పైసల గురించి ఎన్నన్నా చెప్తారు. నువ్వు ఎట్లా నమ్మినావు?
6 మంత్ అవుతుందండి.
6 మంత్స్ అవుతుంది. మీ డాడీకి పెరాలసిస్ వచ్చి 6 మంత్స్ అవుతుంది.
అవును, 6 మంత్స్ అవుతుంది. ఇప్పుడు చూపిస్తే త్వరగా నయం అవుతుంది అది ఇది అని చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు చూస్తే డబ్బులు ఇవ్వలేదు. ఒక 1 lakh అన్న నాకు ఇప్పించి మళ్ళా మా డాడీకి హాస్పిటల్ చూపించుకుంటాను. మన వాళ్ళు 1 lakh కావాలంటే మీరే తీసుకొని మాకు ఏదో నువ్వు అక్క అని అడుగుతాండక నాకు ఏదో ఒకటి హెల్ప్ చేసి నాకు ఒక 1 lakh అన్న ఇప్పించేటట్టు చేయండి.
నీకు ఎట్లా కనిపిస్తున్నా నన్ను అసలు? ఎట్లా కనిపిస్తున్నా నీకు నేను?
నేను 1 lakh నీకు ఇప్పించి 1 lakh నేను తీసుకోవాలి. ఎవరు చెప్పిండన్నా ఇట్లా మేము వాళ్ళ డబ్బులకు తీసుకుంటామని? ఫస్ట్ నువ్వు వీడికని వెళ్ళిపో, ఫస్ట్ వెళ్ళిపో నువ్వు వీడికని. నిన్ను ఎవడు అడిగిండన్నా డబ్బులు?
అలా కాదు
ఏదో మీ డాడీకి పెరాలసిస్ అన్నావు కాబట్టి నేను హెల్ప్ చేస్తాను ఒప్పుకున్నా. నువ్వు డబ్బులు తీసుకో, ఏ నిన్ను నూకు పెట్టు. నిన్ను ఎవడు అడిగిన డబ్బులు అసలు?
మా డాడీకి ఇప్పుడు హెల్త్ బాగాలేదు అక్క, ప్లీజ్ అక్క, ప్లీజ్ ఏదో ఒకటి హెల్ప్ చేసి ఏదో ఒకటి చేసి డబ్బులు ఇప్పించి.
హెల్త్ బాగాలేదంటే అడుగు నువ్వు. నేను అడిగినా నేను డబ్బులు?
లేదు లేదు లేదు, నేనే చెప్తాను, నాకు ఏదో ఒకటి చేసి సగం డబ్బులైనా ఇప్పిస్తేనే మా డాడీకి కేర్ చేసుకుంటాను అని చెప్తాను అక్క.
మరి ఇప్పుడు ఇంత డబ్బు ఇట్లా నువ్వు ఫస్ట్ ఇది నేను నీకు డబ్బులు ఇస్తా అది ఇస్తా అంటే నిన్ను ఎవడన్నా మోసం చేస్తారు, అర్థమవుతుందా? పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకపో నువ్వు.
వాళ్ళకందరూ తెలిసిన లేక వాళ్ళకందరూ తెలిసిన లేక వాళ్ళు ఏం చెప్తే అది అయిపోతుంది అక్క, ప్లీజ్ అక్క.
లే మేము చేయమన్నా పో,
వాళ్ళకి వాళ్ళు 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 అక్కడ పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళు బాగా ఏదన్నా చేస్తే అయిపోతుంది అక్క, ప్లీజ్ అక్క.
నేను చేయనన్నా. నిన్న డబ్బులకి ఇప్పుడు అని మాట్లాడు నువ్వు.
నీ కాళ్ళు పట్టు ప్లీజ్ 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 ప్లీజ్
నా కాలుకి ఏం పట్ట ఫస్ట్ అన్న అన్న జరుగును ఫస్ట్. ఇలా నువ్వు ఫస్ట్ నువ్వు కూర్చో కూర్చో, నువ్వు కూర్చోండి అన్న ఫస్ట్, మీరు కూర్చోండి.
ప్లీజ్.
నువ్వు డబ్బులకి ఇప్పుడు మాట్లాడకన్నా, మేము ఫస్ట్ అడిగినామా? ఎందుకు ఏడుస్తున్నావు
డాడీకి హెల్త్ బాగాలేదు
నువ్వు? ఇంత ఎడ్డోడ్లాగా ఉండొద్దన్నా.
అందుకని అంతే.
ఏడవకు ఫస్ట్, ప్రశాంతంగా కూర్చో.
ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి.
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
అదే మా డాడీకి హెల్త్ బాగాలేదు అందుకని ఇప్పుడు చూపిస్తే నయం అయిపోతుంది అది ఇది అంటున్నారు.
మీ డాడీకి హెల్త్ ఈ తెలివి నీకు ముందుండాలన్నా. డాడీకి హెల్త్ బాగాలేదు ఓకే, ఏడవకు ఫస్ట్, కళ్ళు తుడుచుకున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? ఫస్ట్ ఇంత ఎడ్డోర్లాగా ఉండకన్నా నువ్వు ఫస్ట్ కొంచెం హుషారు ఉండు, అర్థమవుతుందా?
అలా కాదు, ఇప్పుడు చూపిస్తేనే నయం అవుతుంది అది ఇది అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంక లేట్ అయిపోతే చాలా ఇబ్బంది, చాలా క్రిటికల్ పరిస్థితిలో ఉన్నాడు అది ఇది అని చెప్తున్నారు హాస్పిటల్లో. అందుకని
సరే మేము హెల్ప్ చేస్తాము, నువ్వు మా దగ్గర అన్నట్టు ఇంకా వేరేటోళ్ళ దగ్గర నువ్వు ఇంత డబ్బులు తీసుకో అంత డబ్బులు తీసుకో అనొద్దు అన్న. అందరు డబ్బులకు చేయరు, అర్థమవుతుందా? నువ్వు నిన్ను చూస్తేనే నాకు కోపం వస్తుంది అన్న. ఇంత ఎడ్డోడివి నువ్వు హైదరాబాద్ ఎందుకు వచ్చినావు? ఏందో అక్కడ మీ ఊర్లోనే పల్లెటూరులోనే ఏదో పొలం పనులు చేసుకోకుండా చదువుకున్న వాళ్ళు పొలం పనులు చేయరా?
చేస్తారు. ఇక్కడ ఏదో పెద్ద ప్యాకేజీ పెద్ద జాబ్ అది ఇది అని చెప్పి ఆశ చేసినారు.
ఏం ప్యాకేజ్ అన్నా? పెద్ద ప్యాకేజ్ అంత పెద్ద ప్యాకేజీ. వాళ్ళ ఇంటికి పోతున్నాడు, ఏ అడ్రస్ కనుక వాళ్ళ ఇల్లేడా?
ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర వద్దు, వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. అక్కడ పోతే మళ్ళీ పెద్ద గొడవ అయిపోతుంది. నెంబర్ ఇస్తాను, ఇక్కడికే మాట్లాడి ఏదో ఒకటి సెట్ చేసి నాకు డబ్బులు ఇప్పించండి.
నువ్వు ఇప్పుడు ఇంత ఎందుకు భయపడుతున్నావు అన్నా? ఎందుకు భయపడుతున్నావు?
ఇప్పుడే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, అక్కడ కూడా కొట్టారు నన్ను కూడా.
కొడితే భయపడతావా? వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడదాం. అడ్రస్ కనుక్కో, ఇంటి అడ్రస్ కనుక్కో, ఇంటి అడ్రస్ చెప్పు.
వాళ్ళ ఇంటికి వద్దు, అక్కడ వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఉంటారు అక్కడ. వాళ్ళందరూ నన్ను కొట్టినారు. ఇప్పుడు అక్కడికి వద్దు, మీరే ఏదైనా చాలా మంది ఉంటారు, 10 మంది దాకా ఉంటారు అక్కడ.
ఎంతమంది ఉంటారు?
అయితే
అంతే. నన్ను ఇప్పుడే కొట్టినారు డబ్బుల కోసం అడిగితే. ఇక్కడ మీరు మీద పోతే మీరు వచ్చినారంటే
అంతగానో తీసి మార్కాల వాళ్ళు, నాకు అర్థం కాదు. ఎక్కడ వాళ్ళ ఇల్లు
మీరు వస్తుంది ఊరికే ఎందుకు ఇబ్బంది అవుతుంది కదా, ఇప్పుడు జస్ట్ మీరు మీతో నాతో కలిసి రండి స్టేషన్కి పోయి ఆడ మాట్లాడేదో సెట్ చేసి నా దగ్గరికి ఏదో ఒకటి చేయించి వస్తుంది.
అన్న? స్టేషన్కి పోవచ్చు అన్న. ఇప్పుడు మన దగ్గర ఏం ప్రూఫ్ లేదు కదన్న. ఆ చిన్న వీడియో పెట్టుకొని పోతావు, ఆ చిన్న వీడియోలో ఆమె ఫేస్ సరిగ్గా లేదు, ఏమీ లేదు, ఎట్లా పోతావు అన్న? ఆ వీడియోలో ఆమె 2-3 సార్లు ఇస్తా అంటుంది, 2-3 సార్లు ఇయ్యను అంటుంది. ఇప్పుడు ఆ వీడియో పెట్టుకొని పోయినామనుకో మా ఇంటి మీద గొడవకు వచ్చినావు అని ఆమె కంప్లైంట్ ఇస్తే ఏంది,
అక్కడ తీసేటప్పుడే వాళ్ళు నెట్టేసినారు అక్కడ.
ఏం చేద్దాం మని?
ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి హెల్ప్ చేయండి.
ఆమె నంబర్కి ఫస్ట్ మాట్లాడదాం, ఆమె ఎట్లా మాట్లాడుతుందో చూస్తా.
88 977 1.
88. Hello Hello,
hello. hello, చెప్పండి, ఎవరమ్మా?
మాట్లాడేది విజయ్ గారండి?
అవునండి.
అవునా, మేము ఇక్కడ, మీరు ఎక్కడ ఉంటారండి?
మేము ఇక్కడ బోరబండలో ఉంటామండి.
బోరబండలో ఉంటారా? ఏం చేస్తారండి మీరు?
మేము ఏదో బిజినెస్ చేసుకుంటామండి.
బిజినెస్ చేసుకుంటారా? మీ మీద మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి.
కంప్లైంట్ ఎవరు ఇచ్చారండి? ఏం కంప్లైంట్ ఇచ్చారు? కంప్లైంట్ ఏంది, ఎవరు ఇచ్చారండి?
మేము ఫైవ్ నుంచి మాట్లాడుతున్నాము.
ఎందుకు ఇచ్చారు?
మీ మీద మాకు కంప్లైంట్ ఇచ్చిర్రు. స్టేషన్లో మీ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నాము. మీరు మీ హస్బెండ్ ఒకసారి మా ఆఫీస్ కాడికి రండి.
ఎందుకు వస్తాము? ఎందుకు రావాలండి? మేము రాము. మా ఆయన పిచ్చోడు, ఎందుకు రావాలి? మేము రాము.
నువ్వు అన్ని నాటకాలు పడితే బాగోదమ్మా. మేము పోలీసు వాళ్ళని తీసుకొని ఇంటికాడికి వచ్చి నేను ఇంటికి రోడ్డు మీద గుంజుకోసి అర్థమవుతుందా? నాటకాలు ఇస్తున్నావా? పిల్లగాన్ని నేను పిల్లగాళ్ళని ఇట్లా చీట్ చేసుకుంటే ఎంతమంది పిల్లగాళ్ళని చీట్ చేసినావు? నీకు అంత భయం అవుతుంది అంటే నువ్వు నిజంగానే చీట్ చేసినావు కదా. నడు, నేనే మీ ఇంటికి వస్తాను, నడు. రావాలా?
సరే సరే, వద్దు, వస్తామండి, వస్తాం వస్తాం.
నువ్వు ఒక 10 నిమిషాలలో బోరబండ అంటున్నావు కాబట్టి దగ్గరనే 10 నిమిషాలలో నువ్వు మా ఆఫీసులో లేవనుకో, నేను పోయి స్టేషన్లో ఉండి నీ మీద కేసు బుక్ చేపిస్తా.
లేదు వస్తామండి, వస్తాం వస్తాం వస్తాం.
చూస్తున్నా, నీకు లొకేషన్ పెడుతున్నారా?
వస్తున్నాం వస్తాం, పెట్టండి, లొకేషన్ పెట్టండి, వస్తాం.
ఏందన్నా ఈమె ఇంత హుషారుంది, నువ్వేమో ఇంత ఎడ్డోళ్ళలాగా ఉన్నావు, ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఇచ్చినావు నువ్వు?
ఆమె చెప్పేటప్పుడే అసలు చాలా ఇదిగా చెప్పింది.
ఇంత ఎడ్డిగా ఉంటే మోసం చేస్తారన్న, ఎవరైనా మోసం చేస్తారు. కట్ చేసుకో వీడియో.
అప్పుడేమో అప్పుడేమో అట్లా చెప్పింది, ఇప్పుడేమో ఇట్లా చెప్తాను.
చెప్తానన్నా, పైసలు ఇచ్చేదాకా ఒక మాట, పైసలు ఇచ్చినాక ఒక మాట. నా మోసపోవుడు నీ తప్పన్నా. ఇప్పుడు మీ డాడీకి పెరాలసిస్ వచ్చింది, నయమవుతుంది అంటున్నావు. ఒకవేళ పైసలు ఇవ్వకపోతే నీ దగ్గర ఉంటుండే కదా, అవే పైసలు ఊళ్ళో ఏదో షాపు గీపో పెట్టుకుంటే అయిపోతుండే కదా అన్న. చదువుకున్న వాళ్ళు జాబే చేయాలా? చిన్న చిన్న షాపులు వ్యవసాయాలు కూడా చేసి బతికేటోళ్ళు ఉన్నారన్న. పెద్ద పెద్ద జాబ్లో ఆశపడితే గిట్లనే ఉంటుంది.
ఇది.